హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలండి. cleaningtips ఇంకా moneysavingtips అండి. అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోని మీరు వాడే ఏదైనా సరే బాడీ లోషన్ని ఒక చిన్న పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనెని వేసుకోవాలి. చిన్న స్పూన్ అండి, పెద్దది కాదు. అలాగే ఇందులోని హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. 30 ఇయర్స్ ప్లస్ వాళ్ళకి కొంచెం స్కిన్ అనేది ముడతలు పడుతుంది కదా, అలా కాకుండా స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులోని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ చిన్న చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకొని ఫేస్కి, నెక్స్ట్ హ్యాండ్స్కి, నెక్కి అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. కళ్ళ కింద నల్ల మచ్చలు అనేవి ఉంటాయి కదా, అవైతే చాలా బాగా తగ్గుతాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వారానికి ఒకసారి లేదా 2 సార్లు కనుక అప్లై చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. సెకండ్ టిప్ చూద్దాము. ఒక గిన్నెని తీసుకొని అందులోని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు, 2 స్పూన్లు బియ్యం వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోవాలి, అవిసె గింజలు. వీటిలోని ఒక గ్లాసు నీళ్ళని వేసి నైట్ అంతా కూడా మనం వీటిని నానబెట్టుకోవాలి. ఒకసారి బాగా మనం స్పూన్తోని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్ మూత పెట్టి రాత్రంతా కూడా దీన్ని నానబెట్టుకొని మార్నింగ్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే, మనం తలకు స్నానం చేసుకునేటప్పుడు షాంపూని యూజ్ చేస్తాం కదండి. మామూలుగా నార్మల్ వాటర్లోనే మిక్స్ చేసుకొని యూజ్ చేస్తాము. అలా కాకుండా వీటిని నానబెట్టిన నీటిలోని మనం ఒక స్పూన్ వరకు షాంపూని కలుపుకొని మనం తలకు స్నానం కనుక చేస్తే మన హెయిర్ అనేది చాలా కండిషనింగ్గా, సిల్కీగా ఉంటుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దురద సమస్య కానీ ఇంకా మనకి డాండ్రఫ్ కానీ ఇలాంటివి ఏవి ఉండవండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం వంటగదిలో రెగ్యులర్గా వాడే టీ జాలి కానీ, ఇలాంటి గ్రేటర్ కానీ, హ్యాండిల్ పట్టుకునేది కానీ మనం చిన్న చిన్నవి మరకలు అనేవి ఉంటాయి. అవి మామూలే కదా అని వదిలేస్తాం, కానీ అందులోని చాలా బాక్టీరియా ఉంటుందండి. వాటిని చాలా సింపుల్గా, ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోటి ఎలాగా క్లీన్ చేయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలండి.
ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని ఒక స్పూను వంట సోడా, ఒక స్పూను సర్ఫ్ వేసుకోవాలి. వేసుకొని ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం క్లీన్ చేయవలసినవన్నీ హ్యాండిల్స్ కానీ స్ట్రైనరు ఇలాంటి గ్రేటర్స్ అన్నీ కూడా మనం ఇందులో వేసుకొని ఒక పొంగొచ్చే వరకు కూడా మనం బాగా వీటిని మరిగించుకోవాలి. ఇలాగా పొంగొస్తున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడంతా కొంచెం తగ్గే వరకు కూడా మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మన వంటగదిలో వాడే వస్తువులన్నీ చాలా నీట్గా అవుతాయండి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ కొద్దిగా చల్లారిన తర్వాత వాటర్ కలర్ అనేది ఎలా మారిపోయిందో ఇప్పుడు చూడండి. ఇది క్లీన్ చేసి చూపిస్తాను. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని నీట్గా మనం క్లీన్ చేసుకొని నార్మల్ వాటర్తో కడిగేసుకోవచ్చు. స్క్రబ్బర్తోని ఇంకా మనకి వీలవ్వలేదు అంటే పాత బ్రష్ ఉంటుంది కదండి, ఒకటి పాత బ్రష్, దాంతో అయినా క్లీన్ చేయొచ్చు. ఇలా క్లీన్ చేయడం వలన మనకి తుప్పు పట్టిన మరకలు కానీ జిడ్డు మురికి అంతా కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, ఈ సైడ్స్ మనకి క్లీన్ చేసి స్క్రబ్బర్తో క్లీన్ చేయడానికి మనకి వీలవ్వనప్పుడు ఒక పాత బ్రష్ తీసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం నార్మల్ వాటర్తో కడిగేసుకొని ఒక క్లాత్ తోటి తుడిచేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇలా 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే మన వస్తువులు నీట్గా ఉంటాయి. నెక్స్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం రెగ్యులర్గా కిచెన్లోని కుక్కర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామండి. ఈ హ్యాండిల్ అనేది అస్తమానం లూజ్ అయిపోతూ ఉంటుంది. ప్రతిసారి కూడా మనం ఇలాగా టైట్ చేసుకోవడానికి మనకి ఒక్కొక్కసారి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు టైం అనేది ఉండకపోవచ్చు. ఈ ప్రాబ్లం అనేది మనకి పర్మనెంట్గా రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ని ఫాలో అయితే సరిపోతుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లోని నెయిల్ పాలిష్లు అనేవి ఉంటాయి కదా. ఒక నెయిల్ పాలిష్ తీసుకొని ఆ స్క్రూకి మనం ఇలాగా అప్లై చేసుకొని టైట్ చేసుకున్నామంటే మనకి హ్యాండిల్ అనేది గట్టిగా పడుతుందండి. అస్సలు ఇంకా లూజ్ అవ్వదు. మనకి అస్తమానం టైట్ చేసుకునే ఇబ్బంది కూడా ఉండదు. ఇలాగా నెయిల్ పాలిష్ అప్లై చేసుకొని మనం టైట్ చేసుకున్నామంటే ఆ హ్యాండిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా పెట్టిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. హ్యాండిల్ అనేది చాలా గట్టిగా పడుతుందండి. ఎక్కువ రోజులు మనకి లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి మనం పని చేసుకున్నామంటే మనకి చాలా వరకు టైం కూడా సేవ్ అవుతుందండి. నచ్చితే కనుక టిప్ని ట్రై చేయండి. మనం రోజంతా కూడా కిచెన్లోని ఏదో ఒక పని చేస్తూ ఉంటామండి. గిన్నెలు కడగడం కానీ, బట్టలు వాష్ చేయడం కానీ, ఇలాగా రెగ్యులర్గా ఏదో ఒక పని చేస్తూ ఉంటాము.
గ్లౌజెస్ వేసుకొని చేయడం కొంతమందికి అలవాటు అనేది ఉండదండి. అటువంటప్పుడు మనం చేతులు అనేవి చాలా రఫ్ అయిపోతూ ఉంటాయి కదా, చేతులు చాలా రఫ్గా అయిపోయి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి, తక్కువ ఖర్చుతోటి మన చేతుల్ని మృదువుగా చేసుకోవచ్చు. ఇలా చిన్న ఒక వ్యాజ్లైన్ డబ్బా తీసుకొని మనం కిచెన్లో పెట్టుకున్నామంటే మనకి పాత్రలు అనేవి కడిగేసిన తర్వాత మనం హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా ఒక క్లాత్ తుడుచుకొని ఇలాగా వ్యాజ్లైన్ని అప్లై చేసుకున్నామంటే చేతులు అనేవి రఫ్ కాకుండా ఉంటాయండి. మనకి చాలా తక్కువ ఖర్చుతోటి ఇది మనకి అవైలబుల్లో ఉంటుంది కాబట్టి అందరూ కూడా దీన్ని యూస్ చేయొచ్చండి. ఇలా యూస్ చేయడం వల్ల మన చేతులు అనేవి రఫ్ కాకుండా ఉంటాయి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి.